కావడికి అభిషేకం చేసుకొని ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అందరూ కూడా భోజనాలు చేస్తారండి. కావడి ఎత్తే వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా భోజనాలు చేసి నెక్స్ట్ అయితే నేను నిమ్మకాయలు అయితే ఎలా రెడీ చేస్తారో అవన్నీ కూడా చూపించబోతున్నానండి. ఇక్కడ అందరూ కూడా నిష్టతో ఉన్న వాళ్ళందరూ కూడా భజన వాళ్ళు అందరూ వచ్చి కూర్చొని ఇలా సూదులు దారంతో బులంతో ఇలా నిమ్మకాయలు అయితే డెకరేట్ చేసుకొని అందంగా అలంకరించుకుంటారండి. ఈ వీడియోలో అయితే నాకు ఉన్న ఇద్దరు తమ్ముళ్ళు కూడా నిమ్మకాయలు అలాగే వేలైతే వేసుకుంటారండి. ఒక తమ్ముడు 101 నిమ్మకాయ, ఇంకో తమ్ముడు 211 నిమ్మకాయలు అయితే వేసుకుంటారండి. మొత్తం రెండు ఇండ్ల దగ్గర కూడా అందరూ కూర్చొని రెడీ చేసేసి పెట్టుకుంటారండి. పూజ చేసుకునే టైంకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా నిమ్మకాయలు వేసుకోవడానికి ఇలా రెడీ చేసి పెట్టుకుంటారండి. చూసారుగా, మొత్తం వచ్చిన రిలేషన్ వాళ్ళు అందరూ కూడా ఇలా కూర్చొని నిమ్మకాయలు అయితే మేము రెడీ చేసి పెట్టేసుకున్నామండి. సుబ్రహ్మణ్య స్వామి మీద ఎంత ఏకాగ్రత భక్తి ఉంటే అందరూ కూడా ఇలాంటి సాహసాలు చేయగలరండి. నిజంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి నమ్మిన వాళ్ళకి ఎలాంటి డోకా ఉండదండి. వేలు నిమ్మకాయలు వేసుకునే ముందుగా ఇంట్లో కావిడిని పూజించి వచ్చి తల్లి తండ్రికి అలాగే గురువుకి పాదపూజ అయితే చేసుకుంటారండి. పాదపూజ చేసిన తర్వాత వాళ్ళకి చన్నీటి స్నానం అయితే చేయిస్తారండి. తర్వాత నెక్స్ట్ ఉన్న కార్యక్రమం వేలు నిమ్మకాయలు అయితే ఉంటుందండి.
ఇలా నిమ్మకాయలు అలాగే వేలు అన్నీ కూడా వేసుకున్న తర్వాత తల్లి తండ్రి ఇంటికి వెళ్ళి కావిడిని తీసుకొని వచ్చి ఇలా భుజాల మీద పెట్టి స్వామివారికి సమర్పించుకుంటారండి. ఇలా మొత్తం అన్నీ కూడా కార్యక్రమాలు అయిన తర్వాత ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా కావిడి ఎత్తుకున్న తర్వాత పాదపూజ అలాగే సాంబ్రాణి ధూపాలతో స్వామివారికి సమర్పించుకుంటారండి.
ఇలా నిమ్మకాయలు వేలు వేసుకున్న తర్వాత ఊరు మొత్తం కూడా ఊరేగింపుగా వచ్చి ఊరి చివరలో పొలిమేరులో నిమ్మకాయలని వేలుని అయితే తీసేస్తారండి. తీసేసి వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు ఉపవాసం విరమించుకొని స్వామివారి పంచామృతంతో నెక్స్ట్ అయితే వాళ్ళు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ గుడికి వెళ్ళి స్వామివారికి వేలును అలాగే కావడిని సమర్పించుకొని వచ్చి కావడిని తీసుకువెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించుకుంటే అక్కడితో దీక్ష అయితే పూర్తి అయినట్లండి. తిరిగి వచ్చి ఇంటికి స్వామివారి ప్రసాదాన్ని అందరికీ కూడా పంచిపెడతారండి. ఇంతటితో కావడి పూజ అయితే పూర్తి అయిపోతుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.